సోదరులారా, సోదరిమణులారా, వేదికపై ఉన్నటువంటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, పెద్దలు జానారెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా మీ జిల్లా నాయకుడు నాయక్ గారు, సోదరులారా, సోదరిమణులారా, అసలు ఈ జనం ఎందుకు వచ్చిందో నాకే అర్థమైతలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరి కడుపులో మంట ఉన్నది. ఉద్యోగం ఇస్తా అన్నాడు, ఇంటికో ఉద్యోగం అని ఈయన అన్నాడు, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలని నరేంద్ర మోడీ అన్నాడు. వీడియలే వాడియలే, అంతటితో ఆగలే. కేసీఆర్ ఇంటికో ఉద్యోగం అన్నాడు. మిత్రులారా, మీ వెంకటరెడ్డి వస్తాడు రా బయటికి తొందర. మిత్రులారా, నా ఉద్దేశంలో నేను చెప్పే 2 మాటలే. ఆయన రాని, ఆయన వచ్చినాక మాట్లాడతాను. నీ అమ్మ మీరు లొల్లి పెడుతుంటే నేనేం మాట్లాడాలి బాబు, రావా. అందుగురించే మన గురించి ఓ సినిమా వచ్చింది, బలగం బలగం బలగం. ఇది బలగంలో పాత్ర. మేమందరం కలిసి ఉన్నామా లేదా? ఇక మీ వాళ్ళు కలిసి ఉండాలిరా నాయన. 8 ఏండ్లు మీరు సఫర్ అయినరు, ఇంకా 5 ఏండ్లు మీరు సఫర్ అయ్యేటట్టు లేరు. మమ్మల్ని కలిసి ఉండమంటుండ్రా లేదా? ఓట్లు వేసేటందుకు మీరు రెడీ ఉన్నారా లేదా? కాంగ్రెస్కు గెలిపించడానికి రెడీ ఉన్నారా లేదా? ఇవన్నీ కావాలంటే మన రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్కు 4000 కిలోమీటర్లు నడిచిన తర్వాత యావత్ భారతదేశంలో ఒక ఊపు వచ్చిందిరా బాబు. నిన్నటి వరకు రాహుల్ గాంధీని పప్పు పప్పు అన్నాడు. ఎప్పుడైతే నడిచిండో నేను ఒక బీజేపీని అడిగినా, క్యా భాయ్ రాహుల్ గాంధీకు పప్పు బనాయి భాయ్, అబ్బు పప్ప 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 అంటే తండ్రి తండ్రి తయారైంది. ఏదైనా రాహుల్ గాంధీ ఆలోచన, రాహుల్ గాంధీ ఆలోచనను మనం అందరం ఇంప్లిమెంట్ చెయ్యాలి.
ఆయన ఒక మాట అన్నాడు, ఏమని? జితునా ఇస్సేదారి ఉతునా భాగేదారి, అంటే మన జనాభా ప్రాతిపదికంగా మనకున్న విలువలు ఇస్తా అన్నాడు. అదేవిధంగా మన బసవేశ్వర స్వామి గారి 800 సంవత్సరం నాడు ఏమన్నాడు తెలుసా? సామాజిక న్యాయం అని ఆనాడు అన్నాడు, ఇవాళ కాదు, 800 సంవత్సరాల క్రితం అన్నాడు. ఆయన ఒక మిత్రుడు, 8 ఏళ్ల మిత్రుడిని ఈ అగ్రకులాల వారు ఇన్సల్ట్ చేస్తే అప్పుడే ఆయనకు ఆలోచన వచ్చింది, సామాజిక న్యాయం అన్నాడు. అందుకుంటే మహాత్మా జ్యోతిరావు పూలే చదువుకుంటేనే భవిష్యత్ అన్నాడు. చదువుకోని సావిత్రి పూలే తోడు కూడా స్కూల్ పెట్టించాడు, చదివే భవిష్యత్ అన్నాడు. అది తెలుసుకున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ 19th సెంచరీలో చదువుకొని బ్యారిస్టర్ అయి ఎక్కడ వస్తాడు వస్తాడు, అరే వస్తాడు, రోజు ఈడనే ఉంటాడు. అమ్మ మేము వచ్చిన వాళ్ళతో మాట్లాడని ఏం అన్యాయం ఇది? బ్యారిస్టర్ అయి మిత్రులారా, ఇక ఇప్పుడే అన్న చూడు, బలగం అంటే ఇదే బలగం. మేమందరం కలిసి ఉన్నాం రా బాబు. ఇక మీరు నేను చెప్పింది వినుండ్రా భయ్. ఇప్పటిదాకా కోమటిరెడ్డి వెంకటరెడ్డి వచ్చిండు, రేవంత్ రెడ్డి వచ్చిండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చిండు, జానారెడ్డి వచ్చిండు. ఒక బీసీ నాయకుడుగా నేను కూడా వచ్చిన. అంతే, ఆనాడు దేశంలో అంటరానితనం మీద బావుల దగ్గర రానే, గుళ్ళకి రానియలే. దేశ స్వాతంత్రంలో పోరాడినటువంటి మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, మౌలానా అందరూ కూడా ఒక ఆలోచన చేసి దేశ స్వాతంత్రానికి పోరాడిండ్రు. జైలు పాలైండు 14 ఏండ్లు. ఆయన వెనక గోలే. అదే షహీద్ భగత్ సింగ్ అన్నాడు, మేరా సర్ కటానే కు తయ్యారు మగర్ బ్రిటిష్ వాళ్ళకే సర్ జుకునే కు తయ్యారు అన్నాడు. అదే వీర్ సావర్కర్ ఇగో నేను ఇప్పుడే చెప్పిన బల్గమన్నాకి ఇక లొల్లి పెట్టొద్దు రా భయ్. ఆయన ఏదైనా మిత్రులారా, ఇవాళ సమయం ఆసన్నమైంది. ఇచ్చిన మాట నిలబెట్టుకోలే కేసీఆర్. అదేవిధంగా నరేంద్ర మోడీ ఈ దేశంలో బీసీ నాయకుడు అంటాడు, కానీ ఇంతవరకు బీసీలకు ఏం చేయలే, బీసీలకు ఏం చేయలే. అగ్రకులాల్లో పుట్టినటువంటి ఎవరు రాహుల్ గాంధీ ఈ దేశంలో క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేస్తానడా లేదా? ఎవడన్నా చేసిండా? దానివల్ల మన జనాభా లెక్కలు కూడా తెలిసిపోతాయి, దానివల్ల రిజర్వేషన్ కూడా పెంచుతా అన్నాడు నరేంద్ర మోడీ. ఏ కామ్ నహీ కరా అప్నే ఆప్కు తుమ్ ఓబీసీ కా లీడర్. నా ఉద్దేశంలో మిత్రులారా, మీరందరూ కలిసి ఉండండి. మాట్లాడే నల్గొండ, నేను కూడా నల్గొండలో పోటీ చేసిండ్రా నాయన, నీకు దండం పెడతా లొల్లి పట్టకు, కానీ నన్ను ఓడదెంగిర్రు. అది పంచాయతీ. ఎందుకు చెప్తున్నా అంటే ఇదే హోటల్ కాడ కూర్చునేది, ఇప్పుడు ఆడనే ఛాయ్ తాగినా. ఏదైనా ఇప్పుడు మేమంతా కలిసి ఉన్నాం, పాత మాటలు వద్దు. వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా బసవేశ్వర స్వామి చెప్పినట్టు సమానత్వం గురించి కొట్లాడిండు. ఆయన ఏమన్నాడు? మొన్న కర్ణాటకలో బసవేశ్వర స్వామికి పూలేసి అన్నాడు, ఒక పేదవానికి అన్యాయం జరుగుతుంటే నిలబడి కొట్లాడిండు. అదే ఆలోచన రాహుల్ గాంధీకి ఉన్నది, అదే ఆలోచన నాకున్నది. తప్పనిసరిగా బడుగు బలహీన వర్గాల అభివృద్ధి గురించి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా సోనియా గాంధీ అన్నదా లేదా? ఏ రోజైతే మేము ప్రభుత్వానికి వస్తామో తెలంగాణ ఇచ్చి తీర్థమన్నాము. కేసీఆర్ ఒక్కడే ఎంపీ, మేమందరం కష్టపడ్డాం పార్లమెంట్లో, లోక్సభ రాజ్యసభలో నేను బిల్లు పెడుతుంటే బిల్లు వ్యతిరేకం చేయడానికి ప్రయత్నం చేస్తే తెచ్చింది ఇచ్చింది మేము. కానీ ఆయన ఒక అబద్ధం చెప్పాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఒకటేనా, అల్లుడు వస్తే ఈడ వండుకుంటాడు, దాని మీద అల్లుడి గురించి కూడా ఓటేసిండు. అగర్ సోనియా గాంధీ తెలంగాణ नहीं दिए तो केसीआर तेरी हालत क्या होता था। अगर केसीआर तेलंगाना नहीं दिया तो तेरा फैमिली पूरा, तेरे घर वाले सभी नामपल्ली दरगाह कने अल्लाह के नाम पे दे दे बाबा, दे दे बाबा. ఇచ్చింది మేము, తెచ్చింది మేము. ఈసారి మాత్రం ఎందుకంటే మీరు అందరూ చాలాసేపటి నుంచి నిలబడ్డారు, మీ అభిమాన నాయకుల గురించి మాట వింటున్నారు. నేను ఒకటే చెప్తా, తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నా, ఉత్తమ్కు చెప్తున్నా, అదేవిధంగా వెంకటరెడ్డికి చెప్తున్నా, ఈ జిల్లాలో మినిమం 3 బీసీలకు సీట్లు ఇవ్వాలి. ఇది నడవదురా బాబు. బీసీలకు 3 సీట్లు ఇవ్వాలి. 3 ఎస్సీ ఎస్టీకి పోతే 12 సీట్లలో 6 సీట్లు మీరు తీసుకోండి, 6 సీట్లు మాకు ఇవ్వాలి. మేము ఓట్లేసేది మేము రాదు, అయినా మెజార్టీ ఉన్నాం మేము.
ఇది జరగాలి. ఎందుకంటే రాహుల్ గాంధీ సామాజిక న్యాయం అంటున్నాడు, క్యాస్ట్ వైజ్ సెన్సస్ అన్నాడు. అదేవిధంగా పెరిగినటువంటి జనాభాకు దాని మీదనే ఆయన ఏమన్నాడు తెలుసా? హలో, ఏమన్నాడు తెలుసా? జిత్తా ఇస్సాదారియే ఉత్తాయి బేగ భాగ్యదారే. ఏ జనం ప్రకారంగా మా రేషియో ఇస్తాన్నాడు. కాబట్టి మీరు దయచేసి అందరు కలిసి ఉండండి. బలగం సినిమా చూసిన తర్వాత నాకు కూడా ఒక ఆలోచన వచ్చి, ఇంతమంది బలగం ఏంటని చూసినారా భయ్? 1 2 3 4, ఇగో ఈడొక ఎస్టీ, ఈడొక బీసీ, అందరు ఎట్లే. ఓకే, ఏదైనా అందరం కలిసి ఉన్నాం. నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.